Welcome to Politikos media. ఆగ్నేయ బంగాళాఖాతంలో కొనసాగుతున్న తీవ్ర అల్పపీడనం వాయుగుండంగా మారి త్వరలో రానున్న రోజుల్లో తుఫానుగా రూపాంతరం చెందనున్నట్లు వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. సో దీని తాజా పరిస్థితిని మనతో వివరించేందుకు ప్రస్తుతం మనం విశాఖలోని తుఫాన్ హెచ్చరికల కేంద్రం వద్దకు వచ్చాం. సో ఇక్కడ నాగభూషణం గారు ఉన్నారు మనతో. సార్ చెప్పండి, ఈ ప్రస్తుతం తీవ్ర అల్పపీడన పరిస్థితి ఎలా కొనసాగుతుంది, రానున్న రోజుల్లో ఎటువంటి అలర్ట్లు ఉన్నాయి?
నిన్న ఏర్పడినటువంటి సుస్పష్టమైనటువంటి తీవ్ర అల్పపీడనము ఈరోజు ఉదయం 5:30కి ఆగ్నేయ బంగాళాఖాతంలో వాయుగుండంగా ఏర్పడినది. ఇది పశ్చిమ దిశగా ప్రయాణిస్తూ అదే ప్రాంతమైనటువంటి ఆగ్నేయ బంగాళాఖాతంలో వాయుగుండంగా ఏర్పడినది. ఇది మరింత బలపడి ఉత్తర వాయు దిశగా ప్రయాణిస్తూ రేపు ఉదయానికల్లా తీవ్ర వాయుగుండంగా మారే అవకాశాలు ఉన్నాయి. మరియు అదే రోజున తుఫానుగా మారే అవకాశం ఉన్నది. ఇది మరింత బలపడి వాయు దిశగా మరియు దిశను మార్చుకొని ఉత్తర వాయు దిశగా ప్రయాణిస్తూ తీవ్ర తుఫానుగా 28వ తారీఖు ఉదయానికల్లా ఏర్పడే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నవి. ఇది అదే దిశలో ప్రయాణిస్తూ కోస్తా తీరం అయినటువంటి కళింగపట్నం మరియు మచిలీపట్నం మధ్యలో రమారమి కాకినాడ తీరం వద్ద తుఫానుగా, తీవ్ర తుఫానుగా తీరాన్ని దాటే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఈ యొక్క తుఫాను ప్రభావం వల్ల రాగల 24 గంటల్లో వర్షాలు మరియు గాలి యొక్క సమాచారం రాగల 24 గంటల్లో దక్షిణ మరియు ఉత్తర ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు అయితే ఏమి కురవు. కానీ 1-2 చోట్ల పలు చోట్ల కొద్దిపాటి తేలికపాటి వర్షాలు పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. తదుపరి 48 గంటల్లో దక్షిణ కోస్తా జిల్లాలైనటువంటి నెల్లూరు, తిరుపతిలో 1-2 చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. తర్వాత మూడో రోజు అయినటువంటి అనగా 27వ తారీఖున దక్షిణ కోస్తా జిల్లాలైనటువంటి బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, తిరుపతిలో భారీ నుంచి అతి భారీ వర్షాలు, 1-2 చోట్ల అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఎక్కువ ఉన్నవి. మరియు రాయలసీమల్లో కడప మరియు అన్నమయ్య జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు మరియు 1-2 చోట్ల అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నవి. మరియు ఆంధ్రప్రదేశ్ జిల్లాలైనటువంటి ఉత్తరాంధ్ర మరియు దక్షిణాంధ్ర జిల్లాలో అదే రోజు అనగా 27వ తారీఖున కోనసీమ, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, పల్నాడు జిల్లాల్లో 1-2 చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నది. మరియు రాయలసీమ ప్రాంతమైనటువంటి నంద్యాల జిల్లాల్లో 1-2 చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. మరియు ఆంధ్రప్రదేశ్ జిల్లాలైనటువంటి అదే రోజు అనగా 27వ తారీఖున అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, కాకినాడ, తూర్పుగోదావరి జిల్లా, ఏలూరు మరియు ఎన్టీఆర్ జిల్లాల్లో 1-2 చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నవి. మరియు అదే రోజున రాయలసీమ ప్రాంతాలైనటువంటి కర్నూలు, అనంతపూరు, సత్యసాయి జిల్లాల్లో 1-2 చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. మరియు నాలుగో రోజు అయినటువంటి అనగా 28వ తారీఖున ఆంధ్రప్రదేశ్ జిల్లాల్లో అనగా కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి, కృష్ణా, ఎన్టీఆర్, బాపట్ల, గుంటూరు, పల్నాడు, ప్రకాశం జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు మరియు 1-2 చోట్ల అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. మరియు ఉత్తర కోస్తా జిల్లాలైనటువంటి విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో 1-2 చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. మరియు దక్షిణ కోస్తా జిల్లాలైనటువంటి నెల్లూరు మరియు తిరుపతి జిల్లాల్లో 1-2 చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరియు అదే రోజు అనగా నాలుగో రోజు అయినటువంటి 28వ తారీఖున రాయలసీమ ప్రాంతం అయినటువంటి నంద్యాల జిల్లాల్లో 1-2 చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మరియు అదే రోజున రాయలసీమ ప్రాంతాలైనటువంటి మిగిలిన జిల్లాల్లో అనగా కర్నూలు, అనంతపూరు, సత్యసాయి, అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లో 1-2 చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. తర్వాత 29వ తారీఖున తూర్పుగోదావరి జిల్లా, కోనసీమ, ఏలూరు, పశ్చిమ గోదావరి, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు జిల్లాల్లో 1-2 చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు మరియు అత్యంత భారీ వర్షాలు కూడా 1-2 చోట్ల కురిసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నవి. మరియు అదే రోజున 29/10/2025న అల్లూరి సీతారామరాజు, కాకినాడ, పల్నాడు, బాపట్ల జిల్లాల్లో 1-2 చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నవి. మరియు అదే రోజు అనేటువంటి కోస్తా ఆంధ్ర అంటే ఉత్తర కోస్తా మరియు దక్షిణ కోస్తా జిల్లాలైనటువంటి విశాఖపట్నం, అనకాపల్లి, ప్రకాశం జిల్లాల్లో 1-2 చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. మరియు రాయలసీమ ప్రాంతం అయినటువంటి నంద్యాల జిల్లాల్లో 1-2 చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఎక్కువ కనిపిస్తున్నాయి. మరియు ఆరో రోజు అయినటువంటి అనగా 30/10/2025న ఉత్తర కోస్తా జిల్లాల్లో అయినటువంటి పార్వతీపురం, శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల్లో 1-2 చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నవి.
సార్, ఈ తుఫానుకి సంబంధించి ఏమైనా పేరు పెట్టడం లాంటివి ఏమైనా జరిగింది?
ఈ తుఫాను ఏర్పడే టైంకి మంతా అనే నామకరణం చేయబడబోతుంది.
సార్, ఇప్పుడు ఈ తుఫానుగా తీవ్ర తుఫానుగా మారనున్న నేపథ్యంలో ప్రస్తుతం ఇప్పుడు మత్స్యకారులందరూ కూడా ఎటువంటి సూచనలు జారీ చేస్తున్నారు? అలాగే పోర్టులకు ఏ విధమైనటువంటి హెచ్చరికలు జారీ చేస్తారు?
ముఖ్యంగా మత్స్యకారులకి ఈ రోజు నుంచి 30 తారీఖు వరకు కూడా మత్స్యకారులు సముద్రంలోకి వేటకు వెళ్ళకూడదన్నది హెచ్చరికలు జారీ చేయడం జరిగినది. అనగా ఈరోజు సముద్రంలో గాలులు గంటకి 35 నుంచి 45, గరిష్టంగా 55 కిలోమీటర్లు వేగంతో వీస్తున్నవి. రేపు కూడా ఇదే గాలులు అనగా గంటకి 35 నుంచి 45, గరిష్టంగా 55 కిలోమీటర్లు వీస్తున్నవి. తదుపరి గాలి యొక్క వేగం పెరుగుతున్నాయి. పెరగడం వల్ల 27, 28, 29 తారీఖుల్లో గంటకి 60 నుంచి 70 మరియు గరిష్టంగా 90 నుంచి 100, అత్యంత గరిష్టంగా 110 కిలోమీటర్లు వేగంతో గాలులు వీస్తున్నవి. ఈ యొక్క బలమైన గాలులు కారణంగా మత్స్యకారులు ఎవరు కూడా సముద్రంలోకి వేటకు వెళ్ళకూడదన్నది హెచ్చరికలు జారీ చేయడం అనేది. ఇప్పటికే ఆల్రెడీ సముద్రంలో వేటకు వెళ్ళినటువంటి మత్స్యకారులు సురక్షితంగా తీరానికి చేరుకోవాల్సిందిగా తగిన సూచనలు జారీ చేయడం జరిగినది. మరియు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాడరేవుల్లో ముఖ్యంగా విశాఖపట్నం, మచిలీపట్నం, కృష్ణపట్నం, నిజాంపట్నం వాడరేవుల్లో DC1 అనే ప్రమాద హెచ్చరిక జారీ చేయడం జరిగింది. మరియు కాకినాడ గంగవరంలో DC1 మరియు సెక్షన్ సిగ్నల్ 5 ఎగరవేయడం జరిగినది. కళింగపట్నం, భీమునిపట్నం వాడరేవుల్లో ఇన్ఫర్మేటరీ మెసేజ్ జారీ చేయడం జరిగినది. సో ఈ బలమైన గాలుల కారణంగా కోస్తా ఆంధ్ర జిల్లాల్లో గాలులు గంటకు 35 నుంచి 45, గరిష్టంగా 55 కిలోమీటర్లు వీస్తున్నవి. ఈ యొక్క రాబోయే 5 రోజుల్లో అనగా ఈ రాగల 24 గంటల్లో పెద్ద భారీ వర్షాలు లేనప్పటికీ రాగల 48 గంటల నుంచి ఒక 5 రోజుల వరకు కూడా భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు ఉండడం మూలంగా ప్రజలు సురక్షిత ప్రాంతాలకి చేరుకోవాల్సిందిగా కోరుతున్నది. అండ్ వాగులు వంకలు పొర్లుతాయి కాబట్టి కచ్చా హౌసులు కానీ, లేదంటే తాటాకుల ఇళ్ళు కానీ, లేదంటే మట్టితో కూడిన ఇళ్ళు కానీ ఉంటే వాటికి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. పంటలు కానీ ఏవైనా ఉంటే వాటికి కూడా తగినటువంటి ఆహార నిల్వలు ఇటువంటి వాటిని తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా తగిన సూచనలు చేయడం జరుగుతుంది.
Thank you sir, thank you very much. ఏదైతే రానున్న 5 రోజుల పాటు ఏపీలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నట్లు చెప్తున్నారు. ఏదైతే తీవ్ర తుఫాను నేపథ్యంలో రాష్ట్రం అంతా కూడా అలర్ట్ జారీ చేశారు. ఇప్పటికే పలు జిల్లాల్లో ప్రత్యేక సురక్షిత కేంద్రాలను కూడా ఏర్పాటు చేశారు. సో ఇప్పుడు ఏదైతే ఆ ఆగ్నేయ బంగాళాఖాతంలో కొనసాగుతున్నటువంటి తీవ్ర అల్పపీడనం వాయుగుండంగా మారి తీవ్ర వాయుగుండంగా మారిన అనంతరం అది తుఫాను తీవ్ర తుఫానుగా వెళ్తుందని వాతావరణ శాఖ అధికారులు సూచిస్తున్నారు. సో ఈ నేపథ్యంలో తీరం వెంబడి రానున్న 5 రోజుల పాటు తీవ్ర అల్ప ఈ ఎఫెక్ట్ అంతా ఉంటుందని, ఈ నేపథ్యంలో మత్స్యకారులు ఎవరు వేటకు వెళ్ళరాదని వాతావరణ శాఖ అధికారులు సూచిస్తున్నారు. ఈ గడిచే 4 రోజుల అనంతరం దాదాపు 70 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉన్నందున ఏదైతే ఏపీలో ఉన్నటువంటి సూచించిన జిల్లాలో ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు చెప్తారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ తుఫాన్ హెచ్చరికల కేంద్రం వద్ద నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.